Hi friends, welcome back to Bhuvana Collection. నేను ఇప్పుడు Jaipur cotton frocks collection అయితే మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఒకసారి వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ మాత్రం చేయొద్దండి. ఇది రయాన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. Four fifty rupees, shipping extra ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, చాలా బాగుంటుంది. కాలేజ్ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రయాన్ ఫ్యాబ్రిక్. ఇది చిన్న చిన్న బాందిని డిజైన్ లాగా వచ్చింది. ఇది కూడా సేమ్ ఫుల్ స్లీవ్లెస్ అయితే వచ్చాయి, స్లీవ్లెస్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. మనకి అడ్జస్ట్మెంట్కి నాట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, బెస్ట్ కలెక్షన్ అనమాట. ఫ్రాక్స్ అన్నీ చాలా బాగున్నాయి. స్కిప్ చేయకోకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని మాత్రం. ఇది మంచి మస్టర్డ్ కలర్. ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర డిజైన్ వచ్చింది గోల్డ్ కలర్తో. ఇక్కడ హ్యాండ్స్కి కూడా ఉంటుంది. లెంత్ కూడా ఫార్టీ టూ లెంత్ వస్తుంది. Rayon fabric, just four fifty రూపీస్కే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ కూడా ఫిఫ్టీ ఉంటుంది ఏపీ టు తెలంగాణ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా రయాన్ ఫ్యాబ్రికే. ఇక్కడ మీరు చూస్తే మటుకు ఇక్కడ కింద కూడా గోల్డ్ కలర్ అయితే డిజైన్ ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి. Same four fifty shipping extra. అందులో కలరు మెరూన్ కలర్ అని ఇది చాలా బాగుంటుందండి. అసలు ఫెస్టివల్ వేర్కి చాలా రీజనబుల్ ప్రైస్కే దసరా ఆఫర్స్లో మేము ఇచ్చేస్తున్నాము, ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది ikat print, cotton material. Same వెనకాల నాట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది సిరి సిరి ఫ్యాషన్ ప్యారడైజ్లో ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా అవైలబుల్గా ఉంటాయి డ్రెస్సెస్. మీరు ఇక్కడికి వచ్చి ట్రయల్ కూడా చేయొచ్చు. పైన ఉన్న స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ అన్నీ చెప్తారు. ఇంకా మోర్ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయండి. ఇది మంచి మెహందీ కలరు, చాలా బాగుంటుంది. వైట్ లెగ్గిన్ పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇక్కత్ ప్రింట్తో వస్తుంది. Cotton material, just four fifty రూపీస్కే అవైలబుల్గా ఉన్నాయి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది రయాన్ ఫ్యాబ్రిక్. ఇక్కడ చూస్తే మిర్రర్ వర్క్ అయితే ఉంది. మిర్రర్ వర్క్ చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి ఒక్కసారి. మంచి వన్ పీస్ ఫ్రాక్ అయితే ఇవి ఫెస్టివల్స్కి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీసే. ఇది చూడండి, టాప్ చాలా బాగుంది. హల్దీస్కి చాలా బాగుంటుంది. ఇక్కడ హ్యాండ్స్ కూడా డిఫరెంట్ హ్యాండ్స్ వచ్చాయి. ఇక్కడ బెల్ హ్యాండ్స్ లాగా ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. Four fifty shipping extra. ఇప్పుడు మీకు మీరు రెడ్ కలర్ చూపించా కదా, అందులోనే ఇది yellow colour, same design, just four fifty, shipping extra. ఇది కూడా pure cotton umbrella frock, same four fifty. ఇందులో కలర్ వచ్చేసి మెరూన్ కలర్, చాలా బాగుంది. ఇందులో నావీ బ్లూ కలర్ కూడా ఉంది. కలర్స్ చాలా బాగున్నాయండి. వెంటనే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఇది జార్జెట్ మెటీరియల్, ఫ్రిల్స్ కూడా వచ్చింది ఇక్కడ. హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీసే అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో కలర్స్ చూద్దాం. ఇది మంచి కలర్ అండి, చాలా బాగుంది. సేమ్ ఇది కూడా పఫ్ హ్యాండ్స్ వచ్చాయి, నాట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. S S to double X L వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఇది ప్యారెట్ గ్రీన్ చూడండి ఒకసారి, చాలా బాగుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీనే అండి. ఇది గ్రే కలరు. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. జార్జెట్ మెటీరియల్ ఇది ట్రిప్స్ కార్ వకేషన్స్కి చాలా బాగుంటాయి. ఫ్రిల్స్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి, చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ అండి. ఇది ప్యూర్ కాటన్ ఫ్రాక్. ఇక్కడ మిర్రర్తో చిన్న థ్రెడ్ థ్రెడ్తో డిజైన్ చేశారు, చాలా బాగుంది వర్క్ కూడా. ప్రతి దానికి డోరీస్ అయితే ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ ఫుల్ హ్యా పఫ్ హ్యాండ్స్ వచ్చాయి, హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్స్ వచ్చాయి. ఈ కలర్ చాలా బాగుందండి. స్కిప్ చేయొద్దండి వీడియోని మాత్రం. అందులో కలరు త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. దసరా ఆఫర్స్లో ఇచ్చేస్తున్నాం. Just four fifty five fifty ప్రైస్లోనే ఉన్నాయి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ అండి, చాలా బాగున్నాయి. త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా జార్జెట్ మెటీరియల్, పఫ్ హ్యాండ్స్ వచ్చాయి. అవుటింగ్స్కి చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి, లెంత్ అయితే అన్ని ఫార్టీ టూ లెంత్లోనే ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఫ్రాక్ చాలా బాగుంది. త్రీ కలర్స్ వచ్చాయి ఇందులో ఈ ఫ్రాక్కి. హ్యాండ్స్ కూడా ఇక్కడ వచ్చేసి ఇట్లా బెల్ హ్యాండ్స్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది. ఇలాంటి ఫ్రాక్స్ చాలా బాగుంటాయి బయటకి ఒకేషన్స్కి, ట్రిప్స్కి. షూతో పేరప్ చేస్తే చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఫొటోస్కి చాలా బాగా వస్తాయి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి.
చాలా బాగున్నాయి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి రయాన్ ఫ్యాబ్రిక్తో ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. మొత్తం అయితే ప్లెయిన్తో వచ్చేసింది. ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర ఒక్కటే డిజైన్ వచ్చింది. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. Four fifty rupees shipping extra అయితే ఉంటుంది. అందులో colour pink colour, pink colour చాలా బాగుందండి. సేమ్ టూ డ్రెస్సెస్ ఉన్నాయి ఇందులో. కలర్స్ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీరు టూ are three తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి. ఇదైతే వైట్ కలర్ పైన స్కై బ్లూ ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది. వన్ పీస్ లాగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా వైట్ పైన ఇక్కడ స్కై బ్లూ లాగా వచ్చింది. Green sky blue light green లాగా వచ్చేసింది. ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. Four fifty plus shipping extra. Next అయితే Jaipur cotton frocks అండి. త్రీ ఫ్రిల్స్ వచ్చాయి ఇవి. ఇవైతే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉన్నాయి. చాలా బాగుంటుంది. చాలా ఇది కంఫర్టబుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది మంచి వైట్ కలర్ పైన ప్యూర్ కాటన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ త్రీ ఫ్రిల్స్ లాగా ఉంటుంది with model. Jaipur cotton frocks అన్ని ఇవి. ఫుల్ స్లీవ్లెస్ స్లీవ్లెస్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. ఇది నావీ బ్లూ పైన green and pink combination flowers అయితే వచ్చాయి. ఇదైతే చాలా బాగుందండి అసలు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇక్కడికి వచ్చి మీరు ట్రయల్ అయినా చేయొచ్చు. సిరి ఫ్యాషన్ ప్యారడైజ్ వాళ్ళు ఇవి డ్రెస్సెస్ తను సేల్ చేస్తుంది. ఇంకా కలెక్షన్ చాలా ఉన్నాయండి. ఇది బాందిని టైప్ అయితే వచ్చింది. Jaipur cotton frocks ఇవన్నీ అయితే ప్రింట్ వచ్చింది. బాగా బాందిని డిజైన్ అయితే వచ్చింది ఫుల్గా. అసలు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఎక్కడికైనా ఒకేషన్స్కి, ఎక్కడికైనా మనం వెళ్ళడానికి, అవుటింగ్స్కి చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. పింక్ కలర్ ఉంది. ఇందులో పింక్ కలర్ వచ్చింది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీసే అండి. ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తున్నాయి.
ఇదైతే మంచి లావెండర్ కలర్. లావెండర్ కలర్ చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది అసలు. ఇక్కడ హ్యాండ్స్తో పాటు ఇక్కడ పఫ్ కూడా ఇచ్చారు. చిన్న పఫ్ లాగా కూడా ఉంటుంది. ట్రయల్ చేశాక చాలా బాగుంటుంది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీసే. ఇది కూడా మంచి లావెండర్ కలర్, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా అండి చాలా ట్రెండింగ్ అస్సలు. ఇక్కడ ఇది నావీ బ్లూతో పాటు వైట్ కలర్ ఫ్లవర్స్తో చాలా బాగుంటుంది ఫ్రాక్ మాత్రము. ప్యూర్ కాటన్ అయితే వచ్చేసింది అంత ఇది. ఇదైతే త్రీ ఫ్రిల్స్ ఉంది టాప్ అయితే. మిషన్ వాష్ కూడా చేయొచ్చు. అసలు కలర్ అయితే ఫేడ్ అయితే అవ్వదు. చాలా బాగుంటుంది. డైలీ వేర్కి ఇలాంటివి డ్రెస్సెస్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్, ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎలిఫెంట్ థీమ్తో వచ్చాయి. ప్రింట్ ఏం కాదు ఇవి. మిషన్ వాష్ కూడా బాగా చేసుకోవచ్చు, ఏం కాదు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్. బ్లాక్ కలర్ చాలా బాగుంటుంది. గర్ల్స్కి ఫే ఫేవరెట్ కలర్ బ్లాక్. ఇవి కూడా అంతే ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఫ్రాక్ కూడా చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఫ్లవర్ థీమ్తో ఎక్కువ ట్రెండింగ్ మోడల్ అయితే ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఎల్లో కలర్ చాలా బాగుంటాయి అన్ని. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, లేదా విజిట్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వండి. తను డీటెయిల్స్ అన్నీ మీకు క్లారిటీగా చెప్తారు. ఇదైతే చాలా బాగుందండి. Cotton, pure cotton material. White dress పైన ఫ్లవర్స్ వచ్చి పింక్ కలర్ చాలా బాగుంది. ఇది కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. Just five fifty rupees free shipping. Colours మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రజెంట్ అయితే Jaipur cotton చాలా ట్రెండింగ్గా ఉంది. ఎన్ని పీసెస్ తెచ్చినా అయిపోతూనే ఉన్నాయి. ఇది చాలా బాగుంటుంది. ఇదైతే అస్సలు why black పైన వైట్ చెక్స్ లాగా వచ్చింది. ఈ మోడల్ చాలా బాగుంటుంది. Just five fifty rupees. క్లి clearance sale పెట్టాము దసరాకి ఆఫర్స్లో.
ఇది కూడా అంతే. మంచి cotton frocks. ఈ గ్రీన్, ఇది గ్రీన్ కలర్ పైన ఇది చాలా అయితే ఫ్రాక్స్ అయితే చాలా బాగుంటాయి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తాయి. ఇది మంచి లావెండర్ పైన చెక్స్ వచ్చి ఇట్లా blue colour, blue and white colour అయితే ఉన్నాయి. Sizes M to double X L వరకు అయితే సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు షేర్ షేర్ చేయడం వల్ల వీడియో చాలా మందికి వెళ్తుంది. ప్లీజ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, thanks, bye.